రాష్ట్రానికి మహబూబ్ నగర్ మహిళలే ఆదర్శం. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. పాలమూరు మహిళలు రాష్ట్రానికి ఆదర్శంగా నిలవాలని సంకల్పంతో మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు అనే వినూత్న ఆలోచన విధానంతో కూడిన స్వయం ఉపాధి కల్పన శిక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని, ఇందులో వందలాది మంది మహిళలు శిక్షణ పొంది స్వయం ఉపాధిలో రాణించడం రాష్ట్రానికి ఆదర్శంగా మహబూబ్ నగర్ మహిళలు నిలవదు నిలవబోతున్నారని, ఇది చాలా సంతోషించదగ్గ విషయమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. మంగళవారం మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ ప్రాంగణంలో మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు కార్యక్రమంలో భాగంగా సెట్పిన్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వయం ఉపాధి కల్పన శిక్షణ పూర్తయిన మహిళలకు సర్టిఫికెట్లను అందించే కార్యక్రమానికి మంత్రి శ్రీహరి, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, జిల్లా collector Vijayendra Boyi, Setpin chairman Giridhar Reddy, Setpin director Venugopalarao, coordinator Nijalingam, నవరత్నాల camp incharge Gunda Manohar, minority finance corporation chairman Ubedulla Kotwal, MUDA chairman Laxman Yadav, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, మాజీ municipal chairman Anand Kumar Goud, market committee chairman Anitha Reddy, vice chairman Vijay Kumar తదితరులు హాజరయ్యారు. సందర్భంగా మహిళలకు మంత్రి, ఎమ్మెల్యే, కలెక్టర్ చేతుల మీదుగా సర్టిఫికెట్లను అందజేశారు.
శివలీల, మౌనిక, బి మౌనిక,
మొదటి బ్యాచ్ ఎంఎస్.
సౌందర్య. ఈ ఐదు మంది బహుమతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫ్యాషన్ డిజైనింగ్ విభాగంలో
పిల్లలందరూ కొంచెం పాటలు పడితే ఏమన్నది? ఆ కింద మీనే ఎవరైనా పైకి లేపుతున్నాడు కురుమూర్తి, నువ్వు ఉండేది ఆరు ఫీట్లు, మళ్ళీ పైకి లేపితే ఏంది వస్తుంది?
ఎం రెడీగా ఉండండి.
ఓకే ఓకే, సరే సరేలేనా? రవి ఏమే ఒకటే క్లిక్ అయింది, ఫుల్ అయింది,
బ్యూటీషియన్లో అయేషా సుల్తానా, విద్యావతి, ప్రవళిక, ముస్కాన్ ఫర్హీన్, స్వరూప, శారద.
ఫుల్ అయింది ఇది.
మొదటి బ్యాచ్లో రెండు వందల ఇరవై నాలుగు మంది శిక్షణ పొందడం జరిగింది. వారందరికీ సర్టిఫికేట్లు ప్రదానం చేయబడతాయి. మంత్రి మంత్రి గారి చేతుల మీద సర్టిఫికేట్ల ప్రదానం తర్వాత మిగతా కార్యక్రమం కూడా కొనసాగుతుందని భావించగలరు.
Sir Kotwal sir.
ఇక్కడికి వచ్చినటువంటి మహిళా మనులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ భోజనం ఏర్పాటు చేయబడింది. పిల్లలు వెళ్ళి భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాం.
స్టార్ట్ చేసిండా వాడు?
తర్వాత మిగతా వారందరికీ కూడా ఇవ్వడం కొద్దిగా.
నెక్స్ట్ జర్దోసి విభాగంలో చౌడేశ్వరి, సుప్రియ, శ్రీదేవి, కవిత, మిస్బా.
ఏం మాటలు రా?
సర్టిఫికెట్ తీసుకున్న వాళ్ళు.
సర్టిఫికేట్.
విశ్వాసంతో వచ్చి ఆ ట్రైనింగ్ సెంటర్లో చేరి ఆ ట్రైనింగ్ను కంప్లీట్ చేసుకొని మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కెల్లా మీరు ఒక రోల్ మోడల్గా మా మంత్రి గారి మీద ముందు మీలాగా నేను వేల మందిని తయారు చేసుకోవాలన్న ఒక ఆలోచన నాన్న మదిలో వెళ్ళేటట్లుగా చేసిన మా అక్కలు, మా చెల్లెళ్ళే అందరూ, అక్కలు ఎవరో ఒకరిద్దరు, మా చెల్లెళ్ళందరికీ, తర్వాత మీకు ఇంత చక్కగా స్టూడెంట్స్గా కాదు సోదరిమణులుగా పిల్లలుగా భావించి మీకు ట్రైనింగ్ ఇచ్చిన మా కోర్స్ ఇన్స్ట్రక్టర్స్ అందరూ, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు, ఈ మంచి కార్యక్రమాన్ని ప్రజలకు చేరవేద్దామని చెప్పి ఒక సత్సంకల్పంతో వాళ్ళ వార్తల ద్వారా, కథనాల ద్వారా, వీడియోల ద్వారా, స్పెషల్ ఎపిసోడ్స్ ద్వారా ప్రపంచానికి, తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలియజేస్తున్న మా మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మహిళ అంటే మిమ్మల్ని బికారులు చేసిండ్రు, యాచకులుగా చేసిండ్రు, అడుక్కునే స్థాయికి దిగజార్చిండ్రు. అది ఏ స్కీమ్ అయినా సరే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా సరే, మిగతా ఎటువంటివైనా సరే, కానీ మేము మహిళలను ఉన్నతంగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి కావాల్సిన శక్తియుక్తులను సమకూర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మహబూబ్ నగర్ ఫస్ట్ అనే ఒక వినూత్నమైన కార్యక్రమానికి ఈ పట్టణంలో శ్రీకారం చుట్టినాం. ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ అనేది దేనికి సంకేతం అంటే, మహిళలు ముందుండే ఈ కార్యక్రమం, మహిళలు మీదేసుకొని ముందుకు నడిపే ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ అనేది మహబూబ్ నగర్ పట్టణం అన్ని రంగాలలో ముందుండాలి, నెంబర్ వన్ ఉండాలి, ఫస్ట్ ఉండాలి అన్న ఒక లక్ష్యంతో తయారు చేయబడ్డది. మహబూబ్ నగర్ ఫస్ట్లో మహిళలు ముందు నిలబడతారు, వాళ్ళకు కావాల్సిన ట్రైనింగ్ వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు ఎంత ఎదుగు ఎదగాలన్న కోరిక వాళ్ళకున్నా వాళ్ళకు సపోర్టుగా ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ నిలబడుతుంది. దానికి ప్రభుత్వాలు సహకరిస్తాయి, బ్యాంకులు సహకరిస్తాయి. మీ అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకునే విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దానికి మీరే సారథులుగా చేసే ఒక కార్యక్రమం మహబూబ్ నగర్ ఫస్ట్. దాంట్లో అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మా కలెక్టర్ గారు చెప్పినట్టుగా దాంట్లో మీ పిల్లలకు ఎంసెట్ కోచింగ్ ఇచ్చే కార్యక్రమం పయనీర్ అనేది పోయిన సంవత్సరం స్టార్ట్ చేసుకున్నాం. ఎంతో ఆనందకరమైన విషయం, ఇక్కడనే నూట పద్నాలుగు మంది పేదింటి పిల్లలు కోచింగ్లు హైదరాబాద్కు పంపించలేక మా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందో అన్న ఆలోచనను పక్కన పెట్టించి ఒక పది నెలల పాటు వాళ్ళ కోచింగ్ ఇస్తే రెండు వందల మంది మెరికల్ లాంటి పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని మన జూనియర్ కాలేజీలో కోచింగ్ ఇస్తే నూట పద్నాలుగు మంది మన బిడ్డలు ఈరోజు ఫ్రీ సీట్లు సంపాదించుకొని భవిష్యత్తులో ప్రొఫెషనల్స్ కోర్సులో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ పిల్లల్ని పంపించిన తల్లిదండ్రులకు లేట్ అయినా సరే నువ్వు చదువుకో బిడ్డ అని చెప్పి వాళ్ళకు చేయూతనిచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే మా మహిళల కోసం ఒక పెద్ద వ్యవస్థ, వాళ్ళు చేసే ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడానికి కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. అది త్వరలోనే ఒక రూపానికి వస్తుంది. మయూరి అనే బ్రాండు మన మహబూబ్ నగర్ మహిళలు తయారు చేసే వస్తువులను ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోవడానికి ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. పోయిన సంవత్సరం కొద్దిగా మొదలు పెట్టినాం, అంటే గ్రౌండ్ టెస్ట్ చేసినాం. దాదాపుగా ఏడు వందల సీతాఫలాల బాక్సెస్ని మనం IT కంపెనీలకు ఇక్కడ మన ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి సేకరించిన వాటిని మనం పంపించడం జరిగింది ఒక ఎక్స్పెరిమెంట్గా. ఈ సంవత్సరం ఇంకా దాని మీద కసరత్తు చేసి మన మహిళలు ఉత్పత్తి చేసే ప్రతి వస్తువుకు కూడా ఐడెంటిఫై చేసి ప్రపంచవ్యాప్తంగా మనం ఎట్లా మార్కెట్ చేయొచ్చు అని ఒక ఆలోచనకు మెల్లమెల్లగా పునాది వేసుకుంటా ఉన్నాం. అలాగే మన సీనియర్ సిటిజన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మన మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి కోసం చేయి చేయి కల్పనకి సిద్ధంగా ఉన్నారు. మన స్పోర్ట్స్ మెన్ ఉన్నారు, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ సహకారం కూడా ఈ మహబూబ్ నగర్ ఫస్ట్లో తీసుకుంటాం. మన మహబూబ్ నగర్ కళలకు ప్రసిద్ధి, సాహిత్యానికి, కళలకు, మన సాంస్కృతిక వారసత్వానికి ప్రసిద్ధి. ఎంతోమంది చిన్నారులు ఆటపాటలు నేర్చుకుంటున్నారు. భరతనాట్యం, కూచిపూడి, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ మీద వాళ్ళు చాలా చక్కగా తర్ఫీదు పొందుతూ ఉన్నారు. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా సాధ్యమైనంత చేయూత ప్రభుత్వం ద్వారా మా ద్వారా ఇచ్చి వాళ్ళను కూడా సన్మార్గం వైపు ప్రయ సన్మార్గం వైపు మళ్ళేటట్టుగా భవిష్యత్తులో వాళ్ళు నిశ్చలమైన మనసుతోటి సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దుకోవడానికి ఇంకో కార్యక్రమం ఆర్ట్ లవర్స్ అసోసియేషన్ అని దీంట్లో పెడుతున్నాం. ఇట్లా తొమ్మిది రకాలుగా మన మహబూబ్ నగర్లో కార్యక్రమాలు నిర్వహించి దానికి నవరత్నాలు అని చెప్పి పేరు పెట్టుకున్నాం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ముందంజలో ఉన్నది మా మహిళల ట్రైనింగ్. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో మీరు తీసుకుంటున్న ఈ ట్రైనింగ్ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తుంది. దాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయడానికి ఫస్ట్ బ్యాచ్ మూడు నెలలు, సెకండ్ బ్యాచ్ కూడా మళ్ళీ మూడు నెలలు మీరందరూ మీ ఇంట్లో పిల్లల్ని వదిలి మీ అత్తమామల పర్మిషన్ తీసుకొని లేదా మీ భర్తల పర్మిషన్ తీసుకొని కొంతమంది వితౌట్ పర్మిషన్ ఎదిరించి కూడా వచ్చి ఈ కోర్సులు నేర్చుకున్నారు. ఒక ఆలోచన, ఒక అజ్ఞాత వీరులు, కుటుంబాన్ని కాపాడే అజ్ఞాత వీరులు, వాళ్ళలో ఉన్న టాలెంట్ని, వాళ్ళలో ఉన్న తెగువను సాధారణంగా ఎవరు కూడా గుర్తించరు. కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక కార్యక్రమాల్లో కేవలం మహిళలను ముందు ముందల పెట్టి ఆ కార్యక్రమాలను అనౌన్స్ చేసుకోవడం మీ అందరూ కూడా ఒకసారి గమనించాలి. మొట్టమొదటిగా ప్రభుత్వం ప్రమాణ స్వీకారమైన వెంబడే రెండు మూడు రోజులకు మహిళల కోసం ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభం చేసుకున్నాం. మేమందరం అసెంబ్లీలో ఆ స్కీమ్ను మొదలుపెట్టుకున్నాం. దాని తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలల నుంచి ఆ కమిటీ చైర్మన్లను కూడా మహిళలకే ఇచ్చిండ్రు. దాని తర్వాత ఒక గొప్ప పథకం, భారతదేశ చరిత్రలో కూడా కనువిని ఎరగని పథకం, పేదవాళ్లకు, నెత్తి మీద గు చెత్తు లేని వాళ్లకు, పూరి గుడిసెల్లో ఉంటున్న వాళ్లకు వాళ్లకు సొంత ఇంటి కలను నిజం చేసే విధంగా ఆ మహిళలకు డబల్ బెడ్రూమ్ హౌజ్ను, ఇల్లును కట్టించే ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిండ్రు. ఈరోజు మేము గ్రామాలకు పోతుంటే ఆ అక్కలు చెల్లెళ్ళ దీవెనలతోటి మా మనసు పులకరిస్తూ ఉంది. రాజకీయ జీవితంలో ఎన్నో చేస్తాం, కానీ ఒక కుటుంబానికి నిల్వనీడనిచ్చే ఒక బాధ్యత, ఒక గౌరవాన్ని మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ ఈరోజు మా అందరికి కూడా ఇచ్చింది. కొన్ని వేల మంది ఈరోజు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. మొత్తం తెలంగాణలో నాలుగున్నర లక్షల మంది ఈరోజు గూడు లేని వాళ్ళు, నిల్వ నీడ లేని వాళ్ళు సొంత ఇంటిని తమ చేతుల మీదుగా గర్వంగా ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా తమ ఇంటి నిర్మాణం చేసుకుంటా ఉన్నారు. గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వానికి ఇదే తేడా.